ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ కూడా గురు పౌర్ణమి శుభాకాంక్షలు అండి. ఈరోజు సాయినాథుని ఆశీస్సులు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా ఈరోజు సాయినాథుని తరపున మేము కూడా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు పదవ తారీఖు గురు పౌర్ణమి. నీ సాయికి ఎంతో ఇష్టమైనటువంటి పౌర్ణమి, ఎంతో ప్రాణమైనటువంటి పౌర్ణమి. ఈరోజు నువ్వు ఏం చేసినా కూడా నేరుగా నీ సాయి దగ్గరకు చేరే క్షణాలు, అమృత గడియలు. మరి ముఖ్యంగా ఈరోజు ఆరు గంటల నుంచి ఏడు గంటల సమయాన్ని నువ్వు అస్సలు వదులుకోకు బిడ్డ. ఎందుకో తెలుసా? ఇది నీ తలరాతను మార్చే సమయం, నీ ఆర్థిక ఇబ్బందులను తొలగించే సమయం, అప్పుల బాధల నుంచి బయటపడవేసే సమయం, అనారోగ్యాల సమస్యల నుంచి బయటపడవేసే సమయం, కోరిన కోరికలన్నింటినీ కూడా తీర్చుకునే సమయం. ఈ ఆరు గంటల నుంచి ఏడు గంటల వరకు ఏదైతే ఉందో ఒక గంట సమయం, ఆ సమయాన్ని ఈ గురు పౌర్ణమి రోజు అస్సలు వదులుకోకు. వదులుకున్నావు అంటే నిజంగా బాధపడతావమ్మా తల్లి. అసలు వదులుకోకు, ఎట్టి పరిస్థితుల్లో కూడా వదులుకోకు. ఈరోజు నువ్వు క్ష ఆ గంట సమయంలో కనుక ఎమరపాటుతో ఉండకుండా ఏరుకుతో ఉంటే కనుక, హెచ్చరికతో ఉంటే కనుక, ఎందుకంటే నీ జీవితం సుడి తిరగబోతోంది. ఇప్పుడు నువ్వు పడుతున్న బాధలన్నీ కూడా దూరం కాబోతున్నాయి, కష్టాలన్నీ కూడా కరిగిపోతున్నాయి, కోరికలన్నీ కూడా తీరబోతున్నాయి. అలాంటి అద్భుతమైనటువంటి రోజు సమయము ఈ గురు పౌర్ణమి నాడు. ఈ సమయం ఎప్పుడు అడుగుతూనే ఉన్నావు కదా బిడ్డ, ఎప్పుడు కూడా బాబా నా జీవితం ఎప్పుడు బాగుపడుతుంది తండ్రి, నేను అత్యవసర పరిస్థితుల్లో ఉన్నాను, నాకు డబ్బు అవసరంగా ఉంది, అత్యవసరంగా నాకు డబ్బు అవసరం ఉంది, నాకు కోరిన డబ్బు నా చేతికి అందేలా చేయి తల్లి తండ్రి, నా జీవితం ఎప్పుడు బాగుపరుస్తావు నాయనా, ప్రతి ఒక్కటి కూడా తాకట్టులో ఉంది తండ్రి, బంగారం అంతా తాకట్టులో ఉంది, ఇంటికి తెచ్చుకోవాలి, అప్పుల బాధలతో విలువిల్లాడిపోతూ ఉన్నాను, అప్పులు తీర్చేసుకోవాలి, వడ్డీలు కట్టలేకపోతున్నాను, నెలలో ముప్పై రోజులు కూడా కష్టపడుతూనే ఉన్నాను, ఒక్క రోజు కూడా లీవ్ తీసుకోకుండా కష్టపడుతూనే ఉన్నాను, అయినా కూడా నా జీవితం అంతంత మాత్రంగానే ఉంటుంది బాబా, నాకు ఎప్పుడు ఈ కష్టాల నుంచి విముక్తి కలిగిస్తావు నాయన, నా జీవితంలో ఎప్పుడు మంచి రోజు వస్తుంది తండ్రి అని కోరుతూనే ఉన్నావు కదా బిడ్డ. అలాంటి అద్భుతమైన రోజు నీ జీవితంలోకి రాబోతుందమ్మా. ఇన్నాళ్ళు కూడా నా సాయి నన్ను వదిలేశాడు, నా కష్టాలతో నన్ను వదిలేశాడు, పట్టించుకోవట్లేదు అని నీ సాయిని కూడా నిందిస్తూ దూషిస్తూ ఉన్నావు, బతుకుతూ ఉన్నావు కదా బిడ్డ. ఇలాంటి ఒక అత్యద్భుతమైనటువంటి గడియలు నీకు ఇవ్వాలి, అందివ్వాలని ఇన్ని రోజులు కూడా ఆలస్యం చేశాను. అంత మాత్రమే కాదమ్మా, కనుక ఈ సమయాన్ని నువ్వు ఎట్టి పరిస్థితుల్లో వదులుకోవద్దు. నీ ప్రతి కష్టం నుంచి నువ్వు బయటపడాలి, నువ్వు నీ జీవితం సుడి తిరిగిపోవాలి, నీ అదృష్టపు గడియలు తలుపు తట్టాలి అంటే ఈ సమయాన్ని వదులుకోకు బిడ్డ, జాగ్రత్త అమ్మ అంటూ సాయినాథుడు ఈరోజు ఒక అత్యద్భుతమైనటువంటి సందేశంతో వచ్చారు ఫ్రెండ్స్. నిజానికి చాలా చాలా అద్భుతమైన సందేశం. ఎందుకో తెలుసా? గురువారం రోజు, గురు పౌర్ణమి రోజు ఈ గంట సమయం ఏదైతే ఉందో అది నిజంగా నీ తలరాతను మార్చే సమయంగా సాయినాథుడు అయితే చెప్తూ ఉన్నారు. నిజంగా ఎవరైతే తలరాతను మార్చుకోవాలి, అదృష్టాన్ని మార్చుకోవాలి అని అనుకుంటూ ఉన్నారో, మీ కష్టాలను మీరు చెరిపేసుకోవాలని అనుకుంటూ ఉన్నారో, ఆనంద జీవితానికి, సుఖమయ జీవితానికి స్వాగతం పలకాలి అని అనుకుంటున్నారు వారు ప్రతి ఒక్కరూ కూడా మిస్ చేయకుండా, స్కిప్ చేయకుండా వీడియోనైతే చూడండి. అప్పుడేనండి సాయినాథుడు చెప్తున్న పర్టిక్యులర్ ఆ టైం అనేది ఎప్పుడు ఏది ఎప్పుడు చేయాల్సింది ఏంటంటే బాబాగారు ఈ సమయం చెప్పబోతున్నారు. ఆ సమయంలో ఖచ్చితంగా విని తీరాల్సిందే. మన కష్టాలన్నింటినీ కూడా పోగొట్టుకోవాల్సిందే. ఇక సాయినాథుని కోసం అయితే ఒక చిన్న లైక్ ఇచ్చేసి వీడియో చూడటం అయితే మొదలుపెట్టండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉన్నారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇక నేనైతే షిరిడీలో ఉన్నానండి. ప్రతి ఒక్కటి కూడా మీకు షేర్ చేస్తూనే ఉన్నాను. షిరిడీలో మీరు కూడా ఉన్నట్లు భావించుకుంటూ ఈ గురు పౌర్ణమి రోజు వచ్చారు, చాలామంది కనిపిస్తూ ఉన్నారు. నాకు చాలా హ్యాపీగా ఉంది. అసలు వాళ్ళు మన సబ్స్క్రైబర్స్ కూడా చాలామంది కలిసి మీ ఛానల్ని చూస్తూ ఉంటారండి, మీరేనా అని చెప్పి ఎంతో వాళ్ళ సంతోషాన్ని నాతో హ్యాపీనెస్ని షేర్ చేసుకుంటూ ఉన్నారు. వీడియోస్లో కూడా అప్లోడ్ చేస్తూనే ఉన్నానండి. వాళ్ళందరూ కూడా వాళ్ళ సం వాళ్ళు ఎంతో సంతోషంగా ఉన్నారు, నాతో చెప్తూ ఉన్నారు. నిజంగా ఈ గురు పౌర్ణమి రోజు నేను ఇక్కడ ఉన్నాను, లైవ్లో ఉన్నాను. మీ అందరూ ఉన్నట్లే భావించుకుని మీ సమస్యలను అయితే నాతో ఇక్కడ చక్కగా చూస్తూ షిరిడి లైవ్ కూడా చూపిస్తూ ఉన్నాను. బాబావారి ద్వారకామాయి అంతా చూపిస్తూ ఉన్నాను. మీరు ఖచ్చితంగా లైవ్లో పాల్గొనండి ఫ్రెండ్స్, లైక్ ఇవ్వండి, మన ఛానల్ని చాలా సపోర్ట్ చేయండి. నేను మీ నుంచి కోరుకునేది ఒక్కటేనండి, కొంచెం కష్టం, ఇబ్బంది, వర్షం ఇవన్నీ జరుగుతూ ఉన్నా కూడా మన సబ్స్క్రైబర్స్ అందరికీ చూడాలి, వాళ్ళందరూ సంతోషపడాలి అని ఎంతో కష్ట నష్టాలకు ఓర్చుకుంటూ నేను అయితే మీకు షేర్ చేస్తూ ఉన్నాను. మీరు ఖచ్చితంగా అర్థం చేసుకుని ఖచ్చితంగా మీరు అందరూ కూడా బాబావారికి లైవ్లో మీ సమస్యలను సైతం మీరు పరిష్కరించుకునేటట్టుగా బాబావారికి చెప్పుకోండి. లైవ్లో చెప్పుకుంటున్నారు మీరు, ద్వారకామాయి ఒడిలో బాబావారి దగ్గర కూర్చొని చెప్పుకున్నట్లుగా చెప్పుకోండి ఫ్రెండ్స్. నేనైతే సాయినాథుని ఒడిలో బాబావారి కనుసైగల్లో మీ అందరికీ కూడా మీ ఇబ్బందులన్నీ తీరిపోవాలి. నేనైతే మనస్ఫూర్తిగా మీ సమస్యలను అయితే నేను బాబావారి ముందు పెట్టడం అయితే జరుగుతుంది. మీకు చక్కటి సొల్యూషన్స్ అయితే ఇస్తారని ఖచ్చితంగా మీకు నమ్మకంతో కనెక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. రేపు ఈరోజు చక్కగా గురువారం రోజు గురు పౌర్ణమి వచ్చింది. హ్యాపీగా మీ బాబావారితో చెప్పుకోవాలి. మీరు పర్సనల్ సమస్యలైనా సరే ఏదైనా సరే కానండి, ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా సాయినాథునికి చెప్పుకుంటే చాలండి, మీ హ్యాపీనెస్ నాతో కూడా షేర్ చేసుకుంటారు. ఇక సాయినాథుని సందేశం విషయానికి వస్తే కనుక, బిడ్డ ఎంత బాధపడుతున్నావో నాకు తెలుసు తల్లి, ఎన్ని కన్నీళ్లు కారుస్తున్నావో కూడా నేను నీ సాయికి తెలియదా చెప్పు. నీ జీవితంలో ఏది నీ సాయికి తెలియదో, నీ సాయి కంట పడకుండా ఉందో, నీ సాయి కంటి చూపును దాటి వెళ్ళిందో ఒక్కసారి చెప్పు బిడ్డ. నీ జీవితంలో జరిగే ప్రతి గడియ కూడా నాకు తెలుసమ్మా, ప్రతి నిషయం విషయము నాకు తెలుసు తల్లి, ప్రతి క్షణము కూడా నాకు తెలుసమ్మా. నీ సాయి చూస్తూనే ఉన్నాను తల్లి, గమనిస్తూనే ఉన్నానమ్మా. ప్రతిసారి కూడా బాధపడుతూనే ఉన్నావు. బాబా ఈ జీవితం నాకు చాలా భారంగా ఉందయ్యా, మొయ్యలేకపోతున్నాను. ఈ బరువంతా ఎప్పుడు ఈ బరువును దించేస్తావు తండ్రి అంటూ కన్నీళ్లు పెట్టుకున్న సందర్భాలు ఎన్ని బాబా, పెట్టుకున్న సందర్భాలు బాబా. నేను ఒక కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాను, శుభకార్యం మొదలు పెట్టుకున్నాను, ఒక ఇల్లు కట్టడం పూర్తయింది, ఇంకా ఇంట్లోకి వెళ్ళాలి, డబ్బు సరిపోవట్లేదు. ఎవరెవరినో అడిగాను, అయినా వాళ్ళని కూడా కానీ వాళ్ళని బంధువులను కానీ అందరినీ అడిగేశాను, ఎవరు కూడా ఒక్క రూపాయి కూడా సహాయం చేసేవాళ్ళు లేరు. ఇప్పుడు నువ్వు నాకు సహాయం చేస్తేనే నేను ఈ పరిస్థితి నుంచి బయటపడతాను. నన్ను పడేవై తండ్రి, నాకు కావలసిన డబ్బు కావాల్సిన సమయానికి నాకు అందివు, నా పరువు నిలబెట్టు, నా ప్రాణాలను నిలబెట్టు, నా కుటుంబాన్ని నిలబెట్టు అని ఎన్నిసార్లు నువ్వు బాధపడ్డావు బిడ్డ. బాబా, ఇంట్లో అనారోగ్య సమస్యలు ఎక్కువైపోతున్నాయి, డబ్బు ఖర్చు చూస్తే విపరీతంగా ఉంది, ఎంత ఖర్చు చేసినా అనారోగ్యాలు ఎంతకీ తగ్గటం లేదు తండ్రి. మా వారికి అనారోగ్యం బాగాలేక ఆయనకి నేనే చూపిస్తూ ఉన్నాను, హాస్పిటల్లో ఖర్చు నేనే పెడుతూ ఉన్నాను, ఉన్న డబ్బు అంతా కూడా అయిపోయింది, ఆయనకేమో నయం అవ్వటం లేదు. ఆడదాన్ని నేను ఒక్కదాన్ని నా రెక్కల కష్టం మీద కుటుంబాన్ని ఈదుకుంటూ వస్తూ ఉన్నాను, మోస్తూ ఉన్నాను, భరిస్తూ ఉన్నాను. నా వల్ల కావట్లేదు తండ్రి, ఓపిక నశించిపోయింది, అప్పుల పాలు అయిపోయాను. నా భర్త అనారోగ్య సమస్యకి నేను డబ్బు అంతా కూడా ఖర్చు పెట్టేశాను, అప్పులు చేసేసాను. ఇప్పుడు ఉన్న ఒకే ఒక్క ఇల్లు అమ్మేస్తే ఆ వచ్చిన డబ్బుతో నేను వారి అప్పు తీర్చేస్తాను. ఇప్పుడు మూడు పూటలకు ఒక్క పూటైనా సరే ప్రశాంతంగా నాలుగు మెతుకులు ఇంట్లో వాళ్ళం తినగలుగుతున్నాం. ఎందుకంటే ఈ అప్పుల వాళ్ళ చుట్టూ ముట్టేసి సతాయిస్తూ ఉంటే దిక్కు తోచక స్థితిలో ఉన్నాను. ఇప్పుడు నువ్వు కనుక నా చెయ్యి పట్టుకోకపోయావు అంటే, నన్ను ఆదుకోకపోయావు అంటే ఇక నా పరిస్థితి ఏంటో నాకే తలుచుకోవడానికే భయంగా ఉంది. నా చెయ్యి వదులుకు తండ్రి. కానీ నాకున్న ఈ ఇల్లు, ఈ పొలము నేను నా అవసర పరిస్థితుల్లో అమ్ముదాము అంటే కొనేవాళ్ళు లేరు, అమ్ముడు పోవట్లేదు. ఏది అడ్డుపడుతుందో, ఏమి అడ్డంకులు వస్తున్నాయో, ఆటంకాలు ఎదురవుతున్నాయో తెలియదు. అమ్మాలంటే కొనేవాళ్ళు లేరు, వచ్చేవాళ్ళు కూడా లేరు. ఏదో ఒక దుష్టశక్తితో, ఏదో ఒక చెడు శక్తితో అడ్డుపడ్డట్టు, ఏవో ఆటంకాలు కలిగిస్తున్నట్టు అన్నీ కూడా అయిపోతున్నాయి. నాకున్న ఈ పొలము, ఈ ఇల్లు, ఈ భూము ఏదో ఒకటి అమ్మేస్తే, నా అత్యవసరంలో ఉన్న నా అప్పులు కట్టేస్తే నేను ప్రశాంతంగా ఉండగలుగుతాను. ఇవి అమ్ముడయ్యే మార్గం చూపించు తండ్రి అని ఎన్నిసార్లు అడిగావు బిడ్డ. బాబా, ఇంట్లో మీ ప్రయత్నం ప్రయత్నమైన కష్టాలు వచ్చేసాయి, విపరీతమైన భరించలేని బాధలు వచ్చేసాయి. అప్పుడు ఏం చేయాలో అర్థం కాలేదు. ఎవరికో అత్యవసర పరిస్థితుల్లో డబ్బు ఇవ్వాల్సి ఉంది, వారి ఇంటి దాకా వచ్చేస్తున్నారు, పీకల మీదకు వచ్చి కూర్చుంటున్నారు. ఏం చేయాలో తెలియటం లేదు. పిల్లలకు ఫీజులు కట్టాలి, పిల్లల్ని ఇంటికి పం పంపించేస్తున్నారు. అక్కడ పరువు నిలబెట్టుకోవాలంటే ఏం చేయాలో తెలియట్లేదు. అత్యవసర పరిస్థితుల్లో ఎవరికో అనారోగ్యమైంది ఇంట్లో వాళ్లకు, అటువంటప్పుడు డబ్బు లేదు, ఏం చేయాలో తెలియలేదు. పిల్లలకు పెళ్లి చేయాలి అని అంతా మొదలు పెట్టేశాను. డబ్బు సర్దుబాటు కాలేదు, ఏం చేయాలో దిక్కుతోచని స్థితిలో ఉన్నాను. ఇంట్లో ఒంటి మీద ఉన్న బంగారం తీసుకెళ్లి తాకట్టు పెట్టేశాను. ఈ సమయంలో దారి తోచలేదు. ఆ బంగారమే ఆ క్షణమే ఆ రోజు నన్ను ఆదుకుంది. కానీ ఎంత ప్రయత్నించినా మళ్ళీ ఆ తాకట్టులో ఉన్న బంగారం తెచ్చుకోవాలంటే నా వల్ల అవ్వడం లేదు తండ్రి.
నాకు కాలం కలిసి రావడం లేదయ్యా. డబ్బు కుదిరితే ఏదో ఒకటి మళ్ళీ ఆ డబ్బుకి కాచుకుని కూర్చుంటుంది. ఆ డబ్బు ఏదో ఒక విధంగా మళ్ళీ ఖర్చు అయిపోతుంది. ఎంతో కష్టపడి ఆ బంగారం తాకట్టులో నుంచి విడిపించుకోవడానికి పోగు చేస్తూ ఉన్నాను, కూడబెడుతూ ఉన్నాను, పొదుపు చేస్తున్నాను. తిని తినక అయినా సరే కానీ ఆ డబ్బు పోగయ్యే సమయానికి మళ్ళీ ఏదో ఒక అనవసరపు ఖర్చు వచ్చి ఆ డబ్బు మంచి నీళ్ళలాగా అయిపోతుంది. ఎలా డబ్బు వస్తుందో ఎలా అయిపోతుందో కూడా తెలియటం లేదు. కానీ నా బంగారం చూస్తే తాకట్టులోనే ఉండిపోయింది. ఆ తాకట్టులో ఉన్న బంగారాన్ని నేను ఇంటికి తెచ్చుకోవాలి తండ్రి. నా బంగారి బంగారాన్ని తనివి తీరా చూసుకోవాలి తండ్రి. ఎలాగైనా సరే ఆ బంగారాన్ని నా ఇంట్లోకి, నా ఒంట్లోకి, నా ఒంటి మీదకి వచ్చేటట్లు చేయి తండ్రి అని చెప్పి ఎన్నిసార్లు అడిగావు బిడ్డ. బాబా, నేను ఏదో పరీక్ష రాశాను, అందులో నాకు మంచి మార్క్స్ రాలేదు, నేను అందులో పాస్ అవ్వలేకపోయాను, ఉద్యోగం నాకు రాలేకపోయింది, అందులో సీటు నా నాకు రాలేకపోయింది. నేను ఒక బిజినెస్ మొదలు పెట్టాలి అనుకున్నాను తండ్రి. దానికి కావలసిన డబ్బు నాకు సర్దుబాటు కాలేదు. ఎందుకంటే ఆ ఒక వ్యాపారం అన్నది మొదలు పెడితే అందులో నాలుగు డబ్బులు వస్తే నా కుటుంబాన్ని నేను పోషించుకుంటాను. కానీ ఆ వ్యాపారం మొదలు పెట్టడానికి డబ్బులు నాకు సర్దుబాటు కాలేదు. ఒకవేళ డబ్బులు సర్దుబాటు అయ్యి బిజినెస్ వ్యాపారం మొదలు పెడితే కూడా ఆ బిజినెస్లో కూడా ఆ వ్యాపారంలో కూడా లాభాలు లేవు, గిరాకీలు లేవు, బేరాలు లేవు. ఇలాంటి పరిస్థితుల్లో నన్ను ఏం చేయమంటావు బాబా? ఏటో చూసినా కూడా నా జీవితం డబ్బు, ముఖ్యంగా డబ్బు కనిపిస్తుంది. డబ్బు సమస్యలే ఉన్నాయి. ఆ ఒక్క డబ్బు నాకు వస్తే నేను ప్రతి ఒక్క సమస్యను దూరం చేసుకుంటాను. ఈ జీవితాన్ని సంతోషంగా గడపగలుగుతాను. నా కుటుంబాన్ని, నా పిల్లల్ని సంతోషంగా ఉంచుకోగలుగుతాను. సరి చాలీ చాలని సంపాదన, సరిపోని జీతాలు, ఆర్థిక ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు, అప్పుల బాధలు, ఏది మొదలుపెట్టినా జరగదు, అన్నీ అర్ధాంతరంగా ఆగిపోతున్నాయి. ఈ కుటుంబ భారం అంతా నేను ఒక్కదాన్ని ఒక్కదాన్ని ఒక్కడినే మోయాల్సి వస్తుంది. నా వల్ల కావడం లేదు తండ్రి. దిక్కు తోచని స్థితిలో ఉన్నాను. ఇలాంటి స్థితిలో నువ్వు తప్ప నాకు ఇంకొక్కరు లేరు బాబా. నన్ను కాపాడుతావో వదిలేస్తావో నీ ఇష్టం. నా ప్రాణాలను నీ పాదాల చెంత ఉంచేస్తున్నాను అని నీ సాయి పాదాలను, నీ తండ్రి పాదాలను పట్టుకుని శరణు వేడేశావు కదా, గుర్తుందా బిడ్డ? ప్రతిదీ నీ సాయి చూస్తూనే ఉన్నాను. ఇన్నాళ్ళు ఎందుకు ఆగాను అంటే ఇంత అద్భుతమైన అమృతమైన గడియలు నీకు అందివ్వాలని. ఒక్కసారి నీ కష్టం, నీ కోరిక, నీ ఆశ, నీ కల ఏదైతే ఉందో ఈ సమయంలో నువ్వు గురిపెట్టి కొట్టావు అంటే ఖచ్చితంగా తీరిపోవాల్సిందే. అలాంటి సమయాన్ని నీకు కానుకగా ఇవ్వాలని ఈ గురు పౌర్ణమి రోజు నీ తండ్రి నీ సాయి నీకు ఇస్తున్న కానుక. ఈ కానుక, ఈ సమయాన్ని అస్సలు విడిచిపెట్టకు. విడిచిపెట్టావు అంటే నీకు మళ్ళీ ఇలాంటి సమయం కలగాలి అంటే నువ్వు ఎంతో కాలం ఎదురు చూడవలసిందే. అదృష్టం ఉంటేనే, పుణ్యం ఉంటేనే, ఎన్నో జన్మల పుణ్యఫలం ఉంటేనే ఈ సమయం నీకు కనబడుతుంది, కంటపడుతుంది. ఈ సందేశం నీకు కంటపడిందంటే, పడిన క్షణం నువ్వు వదులుకున్నావు అంటే నీ అంత దురదృష్టవంతురాలు ఇంకొకరు ఉండరు. ఎందుకు చెప్తున్నానో తెలుసా? అంటే నీ తండ్రిగా నీకు ఒక అద్భుతాన్ని, ఒక మంచి సమయాన్ని అందివ్వడం నీ తండ్రి బాధ్యత. దాన్ని ఆ క్షణంలో ఏమరపాటుతో లేకుండా ఎరుకతో ఉండి, హెచ్చరికతో ఉండి అందుకోవడం అది నీ పని, నీ చేతుల్లోనే ఉంది. అదృష్టం అయితే తీసుకువచ్చాను, నీ దోసిట్లో ఉంచబోతున్నాను, దాన్ని అందుకుంటావా, నిర్లక్ష్యంతో వదిలేసుకుంటావా, అది నీ ఇష్టం బిడ్డ. ఈ గురువారం రోజున, గురు పౌర్ణమి రోజున ఆరు గంటల నుంచి ఏడు గంటల సమయంలో నీకు చిన్న ఒక ఉపాయం అనేది చెప్పబోతున్నా. ఈ ఉపాయాన్ని చేశావు అంటే నీ జీవితంలో పట్టి పీడిస్తున్న కష్టాలు, నష్టాలు, బాధలు, కన్నీళ్ళు, అగచాట్లు అన్నీ కూడా పటాపంచలైపోతాయమ్మా. దరిద్రం దూరమైపోతుంది బిడ్డ. ప్రతికూల శక్తులన్నీ తొలగిపోతాయమ్మా. ఎప్పుడైతే నీ ఇంట్లో మంచి ప్రతికూల శక్తులు, దరిద్రము ప్రతి ఒక్కటి దూరం అయిపోతాయో దైవశక్తి నీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. దైవశక్తి ఎక్కడ ఉంటే అక్కడంతా శుభమే, అక్కడంతా కూడా దైవశక్తి నిండిపోయి ఉంటుంది. ఆ ఇంట్లో ఆరోగ్యం ఉంటుంది, ఐశ్వర్యం ఉంటుంది, డబ్బు ఉంటుంది, సంతోషాలు ఉంటాయి, పేరు ఉంటుంది, ప్రతిష్ట ఉంటుంది, ప్రతి ఒక్కటి కూడా ఉంటాయి. మరి నీ ఇంట్లోకి దైవశక్తిని నువ్వు నడిపించుకుంటూ తీసుకోవాలి అంటే ఈ చిన్న పని నువ్వు చేయాల్సిందే. అదేంటో తెలుసా? గురువారం రోజు జూలై పదవ తారీఖు ఈరోజు గురువారం రోజున గురుహోర వస్తుంది. అదేంటో తెలుసా తల్లి? జూలై పదవ తేదీకి ఈరోజే గురువారం, గురు పౌర్ణమి, అత్యంత శుభ గడియలు, నీ తండ్రికి ఎంతో ఇష్టమైన గడియలు. ఈ సమయంలో ఏ రోజులో నువ్వు ఏది కోరినా, ఏది చేసినా నీ సాయి స్వీకరిస్తాను. నువ్వు ఎంత చిన్న పూజ చేసినా, ఎంత ఒక చిన్న పిలుపు పిలిచినా, ఒక చిన్న ప్రమాదం పెట్టినా సంతోషంగా ఉప్పొంగిపోతాను. తనే స్వయంగా స్వీకరిస్తాను నీ తండ్రి దగ్గర ఉండి. ఎందుకంటే తన బిడ్డలు, తన బిడ్డల యోగక్షేమాలు తెలుసుకోవడానికి, కష్టసుఖాలు తెలుసుకోవడానికి నీ తండ్రి, నీ సాయి ప్రతి ఒక్క ఇంట్లోనూ కూడా తిరుగుతూను ఈరోజు ప్రతి ఒక్క ఇంట్లోనూ ఉంటాను. ఆ సమయంలో నువ్వు ఏం చేసినా నీ సాయి స్వీకరిస్తాను, వెంటనే తీరిపోతుంది. అందులో మరి ముఖ్యంగా ఈ గురు పౌర్ణమి రోజున గురువారం రోజు ఉదయాన్నే ఆరు గంటల సమయం నుంచి ఏడు గంటలు ఏ సమయంలో నువ్వు ఈ ఒక్క పని చేసుకున్నావో ఈ సమయాన్ని నువ్వు వదులుకోవద్దు. ఇవి నీ జీవితానికి అదృష్టపు గడియలు, నీ జీవితాన్ని తిరగరాసే గడియలు, నీ జీవితాన్ని సుడి తిప్పబోయే గడియలు, నీ జీవితంలో ఉన్న ప్రతి కష్టము, నష్టము, దరిద్రము, ప్రతికూల శక్తులను తరిమి కొట్టేటటువంటి సమయం, నీ జీవితంలో కాసుల వర్షం కురిపించే సమయం, ఆరోగ్యాలు ఐశ్వర్యాలను ప్రసాదించే సమయం. ఈ సమయాన్ని అస్సలు వదులుకోకు బిడ్డ. ఈ సమయంలో నువ్వు ఏం చేయాలి అంటే ముందు రోజే ఇంటిని మొత్తంగా శుభ్రంగా చేసుకుని, ఇల్లు శుభ్రంగా ఉంచుకుని, ఉదయాన్నే లేచి తలార స్నానం చేసుకుని, దీపారాధన చేసేసుకుని ఇంట్లో ధూపం దీపం వేసుకుని ఆ తరువాత ఒక మట్టి ప్రమిద తీసుకో, లేదా ఒక ప్లేట్ తీసుకో. అందులో రాళ్ల ఉప్పు వేసి పల్చగా దాన్ని నెరుపు అలా పల్చగా ఆ నెరిపిన రాళ్ల ఉప్పు ఏదైతే ఉందో ఆ ఉప్పు మీద నీ కుడి చేతి ఉంగరపు వేలితో నువ్వు ఏం చేయాలో తెలుసా బిడ్డ? నీకు ఏం ఎంత అప్పు అయితే ఉందో ఆ అప్పుకు సంబంధించినటువంటి ఆ డబ్బు, నీకు లక్షల అప్పు ఉందా, ఐదు లక్షల అప్పు ఉందా, దాన్ని అక్కడ రాసుకో. లేదు నువ్వు ఇంట్లో ఒక శుభకార్యం మొదలు పెట్టేశావు, డబ్బులు నీకు ఆ సమయానికి సర్దుబాటు కావాలి, కాలేదు ఇస్తామన్న వాళ్ళు ఇస్తాము అన్నారు, కానీ నీ దగ్గర ఉన్నదే సరిపోవట్లేదు. ఇక నీకు ఆ శుభకార్యానికి, పెళ్ళికో గృహప్రవేశానికో ఇంకా ఏదో ఒక కార్యానికో పిల్లల చదువులకో నీకు ఇంత డబ్బు అన్నది అవసరం పడుతుంది. ఆ డబ్బు ఎంత నీకు నిజంగా అవసరమైనది, ధర్మబద్ధమైనది, అత్యాశకు పోకుండా నీకు ఎంత అవసరమైతే ఉందో అంత డబ్బు, ఎంత డబ్బు అయితే ఉంటే నువ్వు కష్టాల నుంచి బాధల నుంచి బయటపడతావో అంత డబ్బు అక్కడ రాసుకో. ఆ రాళ్ల ఉప్పు మీద నీ కుడి చేతి ఉంగరపు వేళ్లతో అంత డబ్బు రాయి. తాకట్టులో ఉన్న బంగారం ఇంటికి రావాలి అంటే నీకు దానికోసం ఎంత డబ్బు కావాలో ఆ డబ్బు రాయి. నీ ఇల్లు అమ్ముడవ్వాలి అంటే ఇల్లు అమ్ముడైపోవాలి అని ఆ ఉప్పు మీద రాయి. నీకు ఏ కోరికైతే ఉందో ఆ కోరికను ఆ రాళ్ల ఉప్పు మీద చక్కగా నీ కుడి చేతి ఉంగరపు వేలుతో రాయమ్మా. అలా రాసిన తర్వాత ఈ ఒక్క అద్భుతమైనటువంటి మంత్రాన్ని, అద్భుతాలకే అద్భుతాన్ని చేసే మంత్రాన్ని, నీ సాయినామాన్ని ఒక్క యాభై ఎనిమిది సార్లు కానీ నూట ఎనిమిది సార్లు కానీ నువ్వు చెప్పుకోవాల్సి ఉంటుంది బిడ్డ. అదేంటి అంటే కనుక ఓం శ్రీ సాయి ధన మాంగళ్య ప్రదాయ నమః, ఓం శ్రీ సాయి ధన మాంగళ్య ప్రదాయ నమః. ఈ నామాన్ని యాభై ఎనిమిది సార్లు కానీ నూట ఎనిమిది సార్లు కానీ ఖచ్చితంగా చెప్పుకో. చెప్పుకొని నీ బాధ చెప్పుకో, నీ కోరిక చెప్పుకో. మళ్ళీ ఒకసారి గట్టిగా సంకల్పం చేసుకో, తండ్రి నాకు ఇంత డబ్బు కావాలయ్యా, నాకు ఈ వస్తువు నా ఇంటికి రావాలి తండ్రి, తాకట్టులో ఉన్న బంగారం ఇంటికి రావాలి, భూములు ఇంటికి రావాలి, నేను నా అత్యవసర పరిస్థితుల్లో ఇల్లు అమ్మాలనుకుంటున్నా, భూములు అమ్మాలనుకుంటున్నాను, అవి ఎవరు కొనేవాళ్ళు లేరు, అమ్ముడు అవ్వట్లేదు అని అమ్ముడు అవ్వాలి. నీకు ఏది ఉందో డబ్బు పరమైనటువంటి కోరిక, సమస్య, బాధ దాన్ని చెప్పుకో, సంకల్పం చెప్పుకో. ఇలా చెప్పుకున్న తర్వాత ఈ ఉప్పు ప్లేట్లో ఏదైతే ఉందో అది అలా ఉంచేసి, ఈ గురువారం రోజు చేస్తే నువ్వు శుక్రవారం దాకా అలా ఉంచేసి, శుక్రవారం రోజు మళ్ళీ చక్కగా స్నానం చేసి దీపారాధన చేసుకుని దాన్ని తీసేసి ఎవరు తొక్కని చోట వేయి లేదా నీళ్ళల్లో కలిపేసి ఎక్కువగా ఎక్కడైనా తొక్కని చోట వేసేయి. ఇలా చేసావు అంటే నీ జీవితంలోని దరిద్రం మొత్తం పోతుంది. ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోతాయి, కష్టాలన్నీ తొలగిపోతాయి, అప్పుల బాధలన్నీ తొలగిపోయి బయటపడిపోతావు. తాకట్టులో ఉన్న బంగారం, ఇల్లు, పొలాలు ఇంటికి వచ్చేస్తాయి. అలాగే నువ్వు అమ్ముడు చేయాలి అనుకున్న, అమ్మేయాలి అనుకున్నవి అమ్ముడవుతాయి. అంతేకాదు బిడ్డ, నీ జీవితంలో అనారోగ్య సమస్యలు తొలగిపోతాయమ్మా. మానసిక ప్రశాంతత వస్తుంది తల్లి. అన్యోన్యత ఉంటుంది. ఇంట్లో ఒక అనుకూల శక్తి ఉంటుంది, దైవిక శక్తులు ఉంటాయి. నీ సాయి నీతోనే, నీ ఇంట్లోనే, నీ తోడుగా, నీ నీడగా, నీ రక్షగా ఎప్పుడూ కూడా ఉంటాను. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ గురు పౌర్ణమి రోజు, ఈ గురువారం రోజున ఈ ఆరు గంటల నుంచి ఏడు గంటల సమయాన్ని వదులుకోకు బిడ్డ. అస్సలు ఇలా చెయ్యి, నీ జీవితం మారిపోతుంది. ఇక బాబా నాకు ఆ సమయంలో నేను చేయలేకపోయాను, అప్పుడు ఏం చేయాలి అంటే సాయంత్రం మళ్ళీ ఆరు గంటల నుంచి ఏడు గంటల లోపు నువ్వు ఇలా ఇలా చేసుకోవచ్చు తల్లి. నీ జీవితంలో ఎప్పుడు కూడా నువ్వు బాగుండాలని ఈ సాయి కోరిక. నీకు ఆశీర్వాదం ఇస్తున్నాను బిడ్డ అంటూ ఈరోజు సాయినాథుడు ఒక అత్యద్భుతమైన సందేశంతో మన ముందుకు వచ్చారు కదా ఫ్రెండ్స్. ఈ వీడియో మీ అందరికీ గొప్ప నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించింది కదా. మరి నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించిన ప్రతి ఒక్కరు కూడా నేను ద్వారకామాయి దగ్గరే ఎంతో లైవ్ చేస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీరు అందరూ కనెక్ట్ అవ్వండి. మీరు బాబావారికి మీ స్వయంగా మీ నా సమస్యలన్నింటినీ చెప్పుకోండి. ఖచ్చితంగా బాబావారు మీకు హెల్ప్ చేస్తారు అన్న నమ్మకంతో కనుక మీరు కనెక్ట్ అయినట్టయితే బాబావారు ఖచ్చితంగా మీకు మీ సమస్యలకు పరిష్కారం అనేది చూపిస్తారు ఫ్రెండ్స్. మీరు నమ్మకంతో కనెక్ట్ అయ్యి నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. బాబావారు మీకు హెల్ప్ చేయాలని నేను కూడా బాబావారికి ప్రార్థనలు పెడుతూనే ఉన్నాను. నేను ద్వారకామాయి దగ్గర ప్రతిరోజు ఒక ఇప్పటికి ఒక ఇరవై రోజుల నుంచి మీకు ప్రతిరోజు నేను మీ గురించి బాబావారికి చెబుతూనే ఉన్నాను. ఖచ్చితంగా మీ అందరికీ కూడా మంచి జరగాలి అని చెప్పి మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ అందరూ సుఖంగా సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా బాబావారిని మరొక్కసారి కోరుకుంటూ సాయినాథుని కృప, కరుణ, కటాక్షములు ఈ గురు పౌర్ణమి రోజున మనందరికీ కూడా లభించాలి అని చెప్పి బాబావారిని మరొక్కసారి మీ అందరి తరపున కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి అని ఆ సాయినాథుని వేడుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో.